సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu A to Z YouTube channel. ఈరోజు తేదీ బుధవారం, జూన్ నెల 11వ తారీఖు. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎన్ని వేల మిర్చి శాంపిల్స్ అనేది ఏసీ మిర్చి బస్తాలు మనకి మార్కెట్కి రావడం, ఎన్ని వేల బస్తాలు వచ్చాయి, అదేవిధంగా నాన్ ఏసీ బస్తాలు ఎన్ని వేల బస్తాలు వచ్చాయి, మార్కెట్లో ధరలు ఎలా ఉండబోతున్నాయి ఒకసారి లైవ్లో చూద్దాము, ఎటువంటి క్వాలిటీస్ వచ్చాయి అనేది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ఈ విధంగా లైవ్ ఇన్ఫర్మేషన్, మార్కెట్ ఎలా ఉన్నది ఏంటనేది. ఈరోజు సాయంత్రం ఈరోజు తెల్లారుజామున వర్షం పడింది. కావున శాంపిల్స్ అనేది షెడ్లో పెట్టడం జరిగింది, బయట పెట్టలేదు. ఒకసారి శాంపిల్స్ మొత్తం చూద్దాము. ఎవరైనా కొత్తగా మన ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్ నుండి మార్కెట్ రేట్లు, ఏసీ మిర్చి అంటే నాన్ ఏసీ మిర్చి ధరలు ఎంత కొనుగోలు పోతున్నాయి ఏంటి అనేది ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి అందించడం జరుగుతుంది.
ఇంకోసారి చెప్పినట్టు చెప్తా.
సో అటు సైడ్ షెడ్లలో అయితే మాత్రము non AC samples, non AC బస్తాలు ఉండటం జరిగింది. ఇటు సైడ్ వచ్చేసి ఇవన్నీ కూడా ఏసీ మిర్చి బస్తాలు అని చెప్పుకోవచ్చు. ఒకసారి మీకు చూపిస్తాను. నిన్నటికి ఈ రోజుకి ఏసీ మిర్చి బస్తాలు పెరిగినాయి అని చెప్పుకోవచ్చు. శాంపిల్స్ అనేది నిన్న ఒక 100 నుండి 120 బత్తా వరకే వచ్చింది శాంపిల్స్ నిన్న. ఈరోజు అయితే భారీగానే, అంటే భారీ అంటే భారీ కాదు కానీ ఇంచుమించుగా 200 నుంచి 250 దాకా ఉండొచ్చు అనేది నేను అనుకుంటున్నా శాంపిల్స్ అనేది. ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు ఏమైనా ఉన్నట్లయితే లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయొచ్చు. నాకు తెలిసిన సమాచారం మీకు నేను అందించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. గౌతమ్ అజ్మీరా హాయ్ అన్నగారు. ప్రస్తుతం అయితే లాట్లు అయితే రాసుకుంటున్నారు ఏసీ మిర్చి కూడా. అదే చూస్తున్న గౌతమ్ అజ్మీరా అన్నగారు. ప్రస్తుతం అయితే నిన్న 14,100 150 అయింది ఏసీ మిర్చి రేటు. మరి ఈరోజు ఎంత పెరిగిద్ది అంత తగ్గిద్ది మనం చూడాలి. బాగుంది ఏసీ కాయ అయితే.
నాగరాజ్ అన్న గారు హాయ్ అన్న, ఎలా ఉంది బ్రో? తేజ మిర్చికి అయితే 14,000, 14,150 రూపాయలు నిన్న. మ్యాక్సిమం 14,000 తగ్గదు. నిన్న మనకి నాన్ ఏసీ వచ్చేసి, అనగా ఏసీలో మిర్చి కాకుండా నాన్ ఏసీ 11,800 రూపాయలు అయితే అవటం జరిగింది. పత్తి రేట్ వచ్చేసి 6,800 రూపాయలు నిన్న. అంత క్వాలిటీ అయితే కాదంట, నేను చూడలేదు, అంటే మనం చెప్పారు కాబట్టి చెప్తాను అంతే. సో ఏది ఏమైనప్పటికీ ఏసీలో పెట్టుకున్నా కూడా కొంచెం బాధగానే ఉంది మిర్చి ధరలు చూస్తుంటే. రేట్లు మాత్రం చాలా తక్కువే ఉన్నాయి ఈ సంవత్సరము. వచ్చే సంవత్సరం కూడా నాకు తెలిసి అంతగా రేట్ ఎక్స్పెక్ట్ గమనించి చేసుకోండి మిర్చి తోటలు. నేను ఎప్పుడు కూడా మీకే వదిలేస్తాను, వేసుకోవటం వేసుకోకపోవడం అది మీ ఇష్టమని ఆలోచించండి. మిర్చి ధరలు అయితే మ్యాక్సిమం 13,000 అని నేను అనుకుంటున్నాను. అది మరి మీరు దాన్ని బట్టి వేసుకోవాలా వద్దు అనేది ఆలోచించుకోండి వచ్చే సంవత్సరం. నాన్ ఏసీ కూడా ఉన్నాయి కూడా,
నాన్ ఏసీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
నాన్ ఏసీ కూడా బాగానే వస్తున్నాయి. ఎన్ని నాన్ ఏసీ మిర్చి బస్తాలే. మార్కెట్ క్లోజ్ అయ్యేటప్పుడు ఇంకా ఈ మిర్చి అప్పుడు కోతలు కాలేదట్టుంది, ఇప్పుడు వస్తా ఉన్నాయి మార్కెట్కి ఇంకా నాన్ ఏసీ కూడా పర్లేదు. నాన్ ఏసీ రేట్ ఏసీ మిర్చి ఏసీలో పెట్టినా కూడా 14,000 అంటే అది క్వాలిటీ బాగున్నాను, క్వాలిటీ లేకపోతే ఇంకా తగ్గించేకుంటారు కదా. నాకు తెలిసి నాన్ ఏసీ ధరలే బెటర్, ఏసీలో పెట్టుకోవడం అంతగా ఉపయోగం లేదనిపించింది నాకైతే ఇప్పుడు రేట్లను చూసుకుంటే. ఈ షెడ్లోనే పెట్టారు ఏసీ మిర్చి శాంపిల్స్ అనేది.
ఇంకా మీ యొక్క సందేహాలు, సలహాలు లైవ్ చాట్లు అడగండి, మీకు నాకు తెలిసిన సమాచారం అందిస్తానండి. వాతావరణం బాగాలేదు మనకు బయట, వాతావరణం వర్షం పడింది కాబట్టి షెడ్లోకి వచ్చేసాం మనం ఈరోజు. ఏసీ అనేది లైవ్ ఎలా ఉన్నది అంటే క్లారిటీగా వస్తున్నదా రావటం లేదా ఒకసారి లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయగలరు. Thank you so much. Like చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కొట్టడం మర్చిపోయినట్లయితే. ఈ టైం ఎంత అయింది? 7:17. ఇంకా 13 నిమిషాలు మన టైం ఉంది జెండా పాటకి. జెండా పాట కోసం సెలక్షన్ చేస్తారు క్వాలిటీ అనేది. అన్న ఇది మార్కెట్ ఓపెన్ అయినాక ఇది మూడో రోజు కొనసాగుతుంది మార్కెట్ అనేది.
కార్తీక్ చెర్రీ అని అంటున్నారు. కొనుగోళ్ళు చెప్పు బ్రో అంటున్నారు. Asia non Asia brother? ఇది పత్తి మార్కెట్ యార్డ్ అని చెప్పుకోవచ్చు. మనకి జెండా పాట తెలుసు, బట్ కొనుగోలు చెప్పు. Okay okay brother.
రమ్మని
రమ్మని చెప్పలే కానీ నేను కూడా.
ఎన్ని బస్తాలు అంటది? 30 వేసిన తర్వాత అంటది. ఇక ఇస్తాను అనేది కాబట్టి ఎత్తున్నాను, వేరే వాళ్ళని కొట్టేస్తా. ఇస్తాను నీ మొఖం చూసి ఎత్తున్నాను చూడండి. అనే 2 నెలలు ఏంటి అయిపోయిందా అంతా?
పదిహేను పర్సెంట్లా రేటు ముందు ఇది పెట్టినా 2 బస్తాలు శాంపిల్.
14 అయితే ఉంది కాబట్టి.
అవునా?
114 బస్తాలు, 125 బస్తాలు మొత్తం.
23 అయింది.
అది ఇది 11, 110 రూపాయలు. ఇది 32.
बत्ती डाल रहे बोलते नहीं था।
అర్థం కాలే. నేనా? నేను మేస్త్రి పని చేస్తా, ఖాళీ మేస్త్రి పని. ఆ, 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 అవునవును. ఉమ్. ఆ, ప్రస్తుతానికి వీళ్ళు వచ్చారు ప్రస్తుతానికి.
వస్తాను వాళ్ళు ఆడోళ్ళు. వస్తాను దానికి నర్సమని రమ్మను, ఎక్కడైనా పేర నర్సమని రమ్మను.
ముందురా కోల్రావు.
ఉన్నారా జన?
సో జెండా పాట అయితే పెడుతున్నారు. మనం జెండా పాట దగ్గరికి వెళ్దాము. రామారావు అన్న అడుగుతున్నారు బెస్ట్ వచ్చేసి బెస్ట్ మీడియం రేట్స్ చెప్పని అంటున్నారు. తేజ అయితే ఏసీ 12,000 దాకా నడుస్తుందండి. మీడియం అయితే, బెస్ట్లో అయితే ఇక 13, డీలాక్స్లో అయితే 14. మహేష్ అన్న, నరసింహ అన్న గారు హాయ్ బ్రదర్. భాను శివ అన్న గారు, సారీ భానత్ హాయ్ అన్న గారు. బయటే పెట్టారు జెండా పాట. 67 బస్తాలు అంటది లాటు అనుకుంటాను నేను కూడా. దాని మీద ఉంది 67 61 ఉంది. జూమ్ చేస్తాను మీకు చూపిస్తా కానీ. అదిగా ఈటల కుమార్ అన్న గారు హాయ్ బ్రదర్. ఇంకొక ఒక్క నిమిషం టైం ఉంది జెండా పాట పాడటానికి. దనకొండ వెంకట నరసింహారావు అన్న గారు హాయ్ బ్రదర్.
ఇంకా పిలవనంటారా నమస్కారం.
వాళ్ళు చెప్తే నాకు 20 రోజులు కానీ నా క్వాలిటీ తెలిసి దాటేస్తాను.
అర్జెంటుగా ఏదైనా
13 రూపాయలు, 13 రూపాయలు.